నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ, ఈరోజు గురువారం కదండి. గురువారం అంటే గురువుల దినం. అంటే బాబాతో పాటుగా ప్రతి ఒక్క గురువు, శంకరాచార్యులు గారు కానీ, ఇక దక్షిణామూర్తి, ఆయన కూడా మహాగురువు, వృద్ధ శిష్యులు ఉన్న ఆయన ఆయన దక్షిణామూర్తి, ఇక గురు దత్తాత్రేయ స్వామి, శ్రీపాద వల్లభ, ఇట్లాగా గురువులు అందరూ ఉన్నారు. ఈ గురువుల్లో అందరినీ నేను పూజిస్తాను. ఎక్కువగా నాకు నేను బాబాని ఎక్కువ పూజ చేస్తాను. అందుకని ఈరోజు నాకు ఎక్కువ సమయం పట్టద్ది పూజకి. అట్లాగే ఈరోజు ఈ కథ కూడాను ఒక మంచి నీతి కథ చెప్పుకుందాం. ఈ గురువారాన్ని బట్టే ఉంటుంది ఈ స్టోరీ కూడాను, అందుకనే నేను చెప్తున్నాను. ఈరోజు స్టోరీలోకి పోతే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, రఘు, లక్ష్మీపతి. వీళ్ళిద్దరూ ఒకే ఊర్లో ఉన్నారు. ఒకే ఊర్లో స్కూల్ చదువులు చదువుకొని ఇద్దరు డిగ్రీ మంచి మార్కులతో పాస్ అయిపోయి సిటీలో జాబ్ వచ్చింది. ఒక ఏజీ ఆఫీస్లో వాళ్ళ పుణ్యమాని సొసైటీలో వాళ్ళకి ప్లాట్ కూడా దొరికింది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీటు, అంటే ఒకే కొలతలతో ఉండే ఫ్లాట్లు రెండు వచ్చాయి. ఆ రెండు ఫ్లాట్లలో ఇల్లు కట్టుకున్నారు, ఇద్దరు ఒకటిగా కట్టుకున్నారు. ఇక రఘు తన సంపాదన అడ్డదారులు కాకుండా తన జీతం మీదే తను ఆధారపడుతున్నాడు. ఇతను మాత్రము పక్కదారులు బట్టి లంచాలు తీసుకుంటూ ఇక అంచెలంచెలుగా ఇతను పెరిగిపోతున్నాడు లక్ష్మీపతి. ఈ రఘు మటుకు ఆ జీతంతోనే ఆధారపడుతున్నాడు. ఇక భార్యకి, ఆడవాళ్ళు కదా, కాస్త పక్కన వాళ్ళు ఎవరన్నా బాగుంటే మనం కూడా అలానే ఉండాలి అనుకుంటాం. కానీ మనకు ఒక నీతి నియమం అనేది ఉంటుంది కదా కొంతమందికి. అట్లాగే ఆ రోజు పక్కింట్లో వాళ్ళు ఫ్రిడ్జ్ తెచ్చుకున్నారు. ఆయన నిద్ర లేవగానే వచ్చి రఘుకి ఆ భార్య చెప్పద్దారుణ, ఏమండి పక్కింట్లో వాళ్ళు ఫ్రిడ్జ్ తెచ్చుకున్నారు, పెద్దది ఎంత బాగుందో అని అట్లా ఇట్లా అని ఉబ్బిపోతూ తనే తెచ్చుకున్నట్టుగా మురిసిపోతూ భర్తకు చెప్పొద్ది. ఆహా అవునా, ఎంతంట అంటే రెండు లక్షల డెబ్బై వేలు అంటండి. అంటే ఆహా అంత కావాలా ఫ్రిడ్జ్కి అని అంటే, మరి దానికి ఏందో ఆటోమేటిక్ అంట, ఏమేమో ఉన్నాయి, మ్యూజిక్ వస్తుంది అంట, అదంట ఇదంట అని గొప్పలు చెప్పొద్ది. అన్నీ చెప్పేసరికి అంత పెట్టి కొనాలి ఆ ఫ్రిడ్జ్ అని అంటే, ఆ మన ఇంట్లో కూడా ఉంది కదా పదేళ్ల నుంచి ముష్టి ఫ్రిడ్జ్, ఏమన్నా పని చేస్తే మా మాటికి రిపేర్కి పోయి వస్తుంటుంది అని చులకనగా వాళ్ళ ఇంట్లో వస్తువు గురించి చెప్పుకుంటుంది. సరే వదిలేస్తాడు. అంటే ఆమె ఎంతసేపు అతను అంత గొప్పగా ఉన్నాడు, చేసేది ఇద్దరు ఒకే ఉద్యోగాలు, కానీ అతను మటుకు బాగున్నారు, మనం ఎందుకు ఇలా ఉన్నాము అని అనుకుంటుంది. కానీ అతను పక్కదారిలో సంపాదిస్తున్న వాళ్ళ ఆయనకు వచ్చిన భార్య ఒక గొప్పింటి అమ్మాయి అన్నమాట. ఆ అమ్మాయి ఇతను ఎలా సంపాదిస్తున్నాడు, ఎంత శాలరీ, ఇవన్నీ పట్టించుకోకుండా ఆముంది.
ఈ అమ్మాయి ఏమంటే పక్కింటి వాళ్ళు ఎంత బాగున్నారు, వాళ్ళు ఏం తెచ్చుకున్నారు ఏంటి అని ఆశగా వాళ్ళని చూస్తుంది. ఇట్లా ఉన్నారు. ఇక వాళ్ళ పిల్లలేమో ఏసీ బస్సులో పోతున్నారు స్కూల్కి, వీళ్ళ పిల్లలు ఒక మామూలు స్కూల్కి పోతున్నారు మామూలు బస్సులో. ఇవన్నీ కంపేర్ చేసుకొని చేసుకొని ఎప్పుడు వాళ్ళదే ధ్యాస. ఆ తర్వాత మళ్ళా కొన్నాళ్ళకి ఒక పెద్ద వ్యాన్ వస్తుంది పక్కింట్లో, అయినా వస్తుంది. ఏమండి ఏమండి చూసారా పక్కింట్లో వాళ్ళకి హోమ్ థియేటర్ తెచ్చారంట అని చెప్పుద్ది అనమాట. వాళ్ళు పిలుస్తారు ఈ రఘు వాళ్ళని, ఫ్యామిలీని పిలిచి హోమ్ థియేటర్ చూద్దురు రండి అని చెప్పని పిలిచి ఆ రోజు ఒక మంచి సినిమా వేసి ఆ రోజంతా వాళ్ళ ఇంట్లోనే గడుపుతారు. ఆ సినిమా చూస్తారు. ఈవినింగ్ స్నాక్స్, టీ అవన్నీ ఇస్తారు. డిన్నర్ కూడా వాళ్ళ ఇంట్లోనే పెడతారు. లక్ష్మీపతి రెండు ఫ్లోర్లు వేసుకొని పెద్దగా కట్టుకుంటాడు ఇల్లు. ఇతను ఆ ఒక ఫ్లోర్తోనే ఉన్నాడు. ఆ ఇల్లు కూడా పెద్దగా అట్టహాసంగా ఉంది. అంటే ఆ హోమ్ థియేటర్కి సపరేట్గా ఇట్లాగా ఆ ఇల్లంతా చూసి ఒకసారిగా మొత్తం ఈ సినిమా చూసేసి ఈ మనసులోనే ఉండిపోద్ది భార్యకి. ఇంటికి వచ్చాక ఇక నిద్రపోయేదాకా వాళ్ళ గురించి చెప్తుంటుంది. ఏమండి నా కోసం కాకపోయినా కానీ మన పిల్లల కోసమైనా చూడండి మీరు ఎట్లో కట్లా, అతను చూడు ఎంత సంపాదిస్తున్నాడు అన్నయ్య గారు అని చెప్పి అంటుంటే ఆయన చెప్తాడు, నేను నియమం నీతి తప్పేననుకో, ఒక్కసారి గనక పొరపాటు ఏదన్నా జరిగితే జీవితంలో ఇక నేను ఎప్పటికీ తలెత్తుకోలేను మనుషుల్లో కానీ దేవుడి ముందు కానీ. కాబట్టి నా మనస్తత్వం ఇది, అతని మనస్తత్వం అది, కాబట్టి నేనైతే చెయ్యను పొరపాటు, మనకున్న దాంట్లోనే మనం బ్రతుకుదాము అని ఇతను చెప్తుంటాడు. ఈ భర్త తన మాట వినడం లేదని ఈమెకు బాధేస్తూ ఉంటుంది. అక్కడ వాళ్ళు బాగున్నారని బాధగా ఉంటుంది, తను తను బాగలేను అనని. ఇట్లా ఉండే పరిస్థితుల్లో ఒకరోజు మళ్ళా పడవంత కారు వేసుకొని వస్తాడు లక్ష్మీపతి పక్కింట్లో. నిద్ర లేచేటప్పుడు ముందుగానే భార్య చూసేసి ఉంటుంది, అన్ని విషయాలు తెలిసేసుకొని ఉంటుంది. ఏమండి అన్నయ్య గారు పెద్ద కారు కొనుక్కున్నారు అని ఆ కారు కంపెనీ పేరు, దాని కాస్ట్ అంతా చెప్పేస్తుంది. చెప్పేసరికి అప్పుడే అన్నీ తెలుసుకొని వచ్చేసావా అని అంటాడు. ఎందుకంటే ఇతను ఆఫీసులో అన్నీ కరెక్ట్గా ఉంటేనే అతని దగ్గరకు ఫైల్ రావాలి, సంతకం పెడతాడు, లేదంటే పెట్టడు. అందుకనే ఈ లక్ష్మీపతి అయితే లంచం తీసుకుంటాడు కదా, పని తొందరగా అయిపోద్ది, అందరూ అతని దగ్గరికే పోయేవాళ్ళు, అతనికి డబ్బులు బాగా వచ్చేది. ఇలా జరిగిపోయే క్రమంలో ఈ కారు కూడా కొంటాడు. ఈ కారు చూసి ఈమె బాధపడిపోద్ది. ఇక ఈమె బాధ అంతా అట్టా వెళ్ళగక్కుని ఈయన ఈ మాటలన్నీ చెప్పేసరికి ఒక్కసారి కనుక ఒక నింద వచ్చినా ఒక చెడ్డ పేరు వచ్చినా కానీ ఇక జీవితంలో మనం తలెత్తుకొని బతకలేము, ఆ తర్వాత దేవుడి ముందు కూడా మనం తలెత్తుకోలేము అని అతను చెప్తాడు. ఈ ప్రభావం అంతా మన పిల్లల మీద కూడా పడద్ది, అదంతా గుర్తు తెచ్చు గుర్తు పెట్టుకో నువ్వు అని చెప్తాడు. మనం ఎంత నిజాయితీగా ఉంటే సంఘంలో మనకు ఒక మంచి పేరు ఉంటుందని అన్నీ చెప్తాడు. సరే అన్నీ వినేసి అమ్మ పోయి పడుకుంటుంది పాపం దిగులుగా. పడుకొని అట్లా నిద్రపోయేసరికి వచ్చి చూసుకుంటాడు భర్త. చూస్తే ప్రశాంతంగా నిద్రపోతుంటుంది. కాసేపు ఆయనకు కూడా అనిపిస్తుంది, అయ్యో భార్యకి ఎన్ని ఆశలు ఉన్నాయి, నేను అవన్నీ చేయలేకపోతున్నాను అని ఆయన కూడా బాధపడి, సర్లే ఏం చేస్తాము, మనం మన కట్టుబాట్లలో మనం ఉన్నాం కదా, అది దాటకూడదు. ఒకసారి లక్ష్మణ రేఖ దాటాక ఇక ఎన్ని అనర్థాలకైనా దారితీస్తుంది అని అనుకుని ఆయన పోయి పడుకొని నిద్రపోతాడు. నిద్రపోయి పక్క రోజు ఆఫీస్కి వెళ్ళాక అతని ఛాంబర్లో నుంచి గొడవ జరుగుతుంటుంది, లక్ష్మీపతి ఛాంబర్లో నుంచి. ఇద్దరు ఒకే ఆఫీసులో కదా జాబ్ చేస్తున్నారు. ఇక అవతల ఆయన పెద్ద పెద్దగా అరుస్తున్నాడు, నాకు గనక ఈ ఫైల్ సంతకం పెట్టి తొందరగా ఇవ్వకపోతే నీ అంత తేలుస్తాను అట్లా ఇట్లా అని మాట్లాడుతున్నాడు. ఇక తీరా చూస్తే మూడు నెలల ముందు ఎప్పుడో డబ్బులు ఇచ్చాడంట, ఆ ఫైల్ శాంక్షన్ కాలేదు. ఆ శాంక్షన్ కావాలంటే పై అధికారులు సంతకం పెట్టాలి. ఇక నా డబ్బు నేను డబ్బులు ఇచ్చాను కదా అని ఇతను ఎన్ని మాటలైనా మాట్లాడుతుంటే అతను ఇతనితో గొడవ పడుతున్నారు. ఈ ఇద్దరు గొడవపడి అతను తొందర తొందరగా వెళ్ళిపోతాడు. గొడవ పడేసి, నీకు టైం ఇస్తున్నాను, ఈ పలానా టైం లోపల నీకు ఆ ఫైల్ మీద సంతకం పెట్టి నాకు కనుక పని కాకపోతే నీ అంత దేలస్తాను అని చెప్పి బెదిరించేసి వెళ్ళిపోతాడు అతను. వెళ్ళాక ఇక ఆఫీసులో ప్రతి ఒక్కరూ బాగా జరిగింది, ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటిదే జరగద్దని నాకు తెలుసు అని ఒకడంటే, ఇంకొకడు ఆశ ఉండాలి కానీ మరి ఇంత అత్యాశ ఉండకూడదని ఇంకొకడు బాగా బుద్ధి చెప్పాడు అని చెప్పని ఇంకొకరు, ఇట్లా రకరకాలుగా అతన్ని లక్ష్మీపతిని తిడుతుండేసరికి ఇప్పటిదాకా లక్ష్మీపతిని ఎంతో గౌరవంగా చూసిన స్టాఫ్ అంతా ఈరోజు అన్ని మాటలు మాట్లాడుతుండేసరికి ఈయన చూడు ఒక్కసారి కనుక పొరపాటు జరిగితే ఎన్ని మాటలు అనిపించుకోవాల్సి వద్దా అనుకొని మళ్ళా తనని సర్దాలని చెప్పి అనుకొని కూడాను వద్దు మనం పోయి పలకరించామంటే ఇప్పుడు మనకు తెలిసిందని లక్ష్మీపతి బాధపడతాడని అతను చూసి చూడకుండా పోయి తన సీట్లో కూర్చొని వర్క్ చేసుకుంటుంటాడు. ఇక ఒక వారం పది రోజులు జరిగిందో లేదో ఏసీబీ దాడులు జరుగుతాయి ఆయన మీద. అటు ఆఫీస్లో ఇటు ఇంట్లో ఏకకాలంలో జరుగుతాయి. ఇక్కడ ఇంట్లో ఐదు మంది వచ్చి రైడ్ చేస్తారు. ఇంట్లో ఉండే బంగారు, డబ్బు, తర్వాత ఇంటి కాగితాలు అన్నీ తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇతని మీద కేసు ఆఫీసులో కేసు ఫైల్ చేసేసి కోర్టులో పెడతారు. ఇక ఇవంతా జరిగేసరికి ఈమె పక్కింటి ఆమె పక్క రోజు పరిగెత్తుకుంటూ వస్తుంది వాళ్ళ ఇంటికి. పరిగెత్తుకుంటూ వచ్చి, అన్నయ్య ఇట్లా జరిగింది, ఆయన ఎట్లయినా మీరే కాపాడాలి అని బాధపడుద్ది. అమ్మ ఇది చిన్న పని కాదమ్మా, ఏసీబీ అంటే చాలా ఉంటాయి రూల్స్, అవన్నీ ఊరికనే పోయాయి కాదు అని చెప్తాడు. ఇక ఈ అరుణ కూడా చెప్పుకొని మొత్తుకుంటుంది ఆమె. అప్పటిదాకా పాపం పట్టించుకోలేదు ఆమె. ఏదో భర్త తెస్తున్నాడు, మనం తింటున్నాము బాగున్నాము అని అనుకుందే కానీ భర్త ఏ మార్గంలో సంపాదిస్తున్నాడా అనని ఆమె అనుకోలేదు. ఇక్కడ ఈ ఇంట్లో ఏమో వాళ్ళు బాగున్నారు, నా భర్త ఆ దారిలో పోవడం లేదని ఈమె అనుకుంటుంది. ఇద్దరు అమాయకంగా ఉన్నారు. ఆ తర్వాత ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఈ అరుణ చెప్పద్దు వాళ్ళ భర్తకి రఘుకి ఏదో ఒకటి చెయ్యండి అని బతిలాడద్ది. అతను చూద్దామని చెప్పని ఒక దూరపు బంధువు ఏసీబీ ఆఫీసర్గా పనిచేస్తుంటే ఆ బంధువుల ద్వారా అతని అడ్రస్ తెలుసుకుని వెళ్తాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ మాట ఈ మాట మాట్లాడి చిన్నగా ఇది అడుగుతాడు. ఇది అడిగాక ఇతని మంచితనము, గొప్పతనము, అత అతనికి ఒక మంచి పేరుంది, అవన్నీ ఉన్నాయి కదా, అతనికి ఉండే మంచితనం మీద అతను ఈ కేసును కాస్త నిదానంగా ఆలోచించి చూస్తాను, అది సహకరిస్తారో లేదో అందరూను దాని తర్వాత చెప్తాను అని చెప్పి చెప్తాడు. తర్వాత ఇతను వచ్చేస్తాడు. తర్వాత ఒక వారం తర్వాత అతనికి అతను చేసే జాబు ఏ పొజిషన్లో ఉన్నాడో ఆరు స్టెప్పుల కిందకి వచ్చేస్తాడు, డిమోట్ అయిపోతాడు అనమాట. ఆస్తి అంతా ఇంకా కోర్టులోనే ఉంది, అవన్నీ కేసులన్నీ నడుస్తూ ఉన్నాయి. అప్పుడు ఈ భార్య అరుణ అనుకుంటుంది ఒకసారిగా, వాళ్ళని ఎంతో ఎత్తులో ఉన్నారు వాళ్ళు అని అనుకున్నాను నేను, ఈరోజు చూడు నాకు నా భర్త ఇప్పుడు ఆకాశం అంత ఎత్తుగా కనిపిస్తున్నాడు అని అనుకుంటుంది. ఎందుకంటే అతను ఇలాంటి వాటిల్లో ఇరుక్కోలేదు, ఏ చెడ్డ పేరు రాలేదు. తర్వాత అతనికి ఆ కేసుల నుంచి కొంచెం విముక్తి అయిన తర్వాత ఆ కేసు అయితే నడుస్తుంది, తనైతే బయటకు వచ్చాడు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచాడు రఘు. అంటే మధ్యాహ్నం భోజనానికి వచ్చి భోజనాలన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం కూర్చొని మాట్లాడుకుంటూ అప్పుడు చెప్తాడు లక్ష్మీపతితో. అంటే లక్ష్మీపతి అంటాడు, నీ వల్ల నేను ఎట్లా బయటపడ్డాను నేను అని చెప్పి రఘుకి thanks చెప్పుకుంటాడు. అప్పుడు రఘు చెప్తాడు, చిన్నప్పుడు నువ్వు షాప్కి వెళ్ళినప్పుడు మన ఇద్దరం కొనుక్కోవడానికి ఆ రోజు షాప్ అతను ఒక పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చాడు, గుర్తుందా నీకు? ఆ రోజు నేనేం చెప్పాను నీకు, ఆ పది రూపాయలు మన కుదుర ఇచ్చేసేయ్యి, అతనిది లెక్కలో పొరపాటు వచ్చి ఇచ్చేసాడు అని అంటే, ఏం పర్వాలేదులే అని తెచ్చేసుకున్నావు, కానీ పక్క రోజు నీ డబ్బులు పోయాయి గుర్తుందా అని అన్నాడు. అవును గుర్తుంది అని అంటే, అప్పటి నుంచే మనం అర్థం చేసుకోవాలిరా, ఏ రోజైనా కూడా ఒక రూపాయి మనం ఒకరిది తీసుకున్నాము అంటే మనది పది రూపాయలుగా పోద్దానని అర్థం చేసుకోవాలి, కానీ నువ్వు అప్పటి నుంచి అదే దారిలో ఉన్నావు అని అంటాడు. అవును నిజమే, నేను మొదటి నుంచి కూడా అట్లాగే ఉన్నాను, కానీ నువ్వు మొదటి నుంచి కూడా నిజాయితీగా ఉన్నావు, అందుకే నీకు ఇలాంటి పరిస్థితి రాలేదు అని అతను తనకి తనే బాధపడుతూ చెప్పుకుంటాడనమాట. దీన్ని బట్టి మనం కాస్త కోస్త నీతి ఏం తెలుసుకోవాలంటే, ఈ మధ్యకాలంలో చాలా జరిగిపోయాయి. ఎందుకంటే ఎంతో ఎత్తున శిఖరం మీదకి ఎక్కిచ్చేసి అక్కడి నుంచి తోసేసిన వాళ్ళు ఉన్నారు ఎంతో మందిని, పెద్ద పెద్దవాళ్ళు కూడాను. అంటే ఒక రాజకీయంగా కానీ, ఒక పదవి నుంచి కానీ, లేకపోతే ఒక గొప్ప స్థానంలో నిలబెట్టి ఎక్కడి నుంచి ఎక్కడికి తోసేశారు పాతాళానికి. కాబట్టి ఏ రోజు ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉంటారో మనకు తెలియదు. మనం సంపాదించుకున్న పేరు ప్రతిష్టలు, నీతి నిజాయితీ, మానవత్వం మాత్రమే మనతోటి వస్తాయి, ఇంకేమి మనతో రావు అన్న విధానంతో నేను ఈ స్టోరీ చెప్పాను. ఎందుకంటే నాకు ఈ బాబా పదకొండు సూత్రాలు ఉన్నాయి కదా, ఆ పదకొండు సూత్రాలు నేను పాటిస్తాను కాబట్టి మీకు ఈ గురువారం రోజు ఈ కథ కూడా చెప్పాను. అంటే ఎవరు చూడడం లేదులే మనం అనుకుంటే ఎట్లా, భగవంతుడు ఉన్నాడు కదా, కాలం ఒకటి ఉంది కదా, చూడడానికి రెండు కళ్ళు ఉన్నాయి, ఒక్కన్ను భగవంతుడు ఒక్కన్ను కాలం, ఆ రెండింటిని తప్పించుకోలేము. ఎవరినైనా తప్పించుకోవచ్చు కానీ ఈ రెండు మాత్రం తప్పించుకోలేము అని ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చరిత్రలో నుంచి చూస్తూనే ఉన్నాం మనం. మహామహారాజులు కూడా ఉన్నారు మట్టిలో కలిసిపోయి. కాబట్టి మనం ఏది చేసినా కూడాను దేవుడు హర్షించేటట్టు ఉండాలి ఏ పనిలో అయినా. అందుకే నేను ఈ స్టోరీ చెప్పాను ఇవాళ రోజుల్లో. ఎందుకంటే ఏ పొరపాటు చేసినా కూడా ఇప్పటికిప్పుడే మనం అనుభవించేస్తున్నాం కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడో జరిగేది అంతకుముందు పూర్వజన్మలో అనేవాళ్ళు, ఇప్పుడు ఇప్పుడుగా ఇప్పటికిప్పుడే జరిగిపోతున్నాయి. అందుకని నేను ఈ స్టోరీ ద్వారా ఈ గురువారం పూట మీకు తెలియజేశాను. బాగుంటే ఒక కామెంట్ పెట్టి లైక్ చేయండి. ఉంటానండి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.